హాయ్ అండి అందరికీ, బాగున్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks. And మీరందరూ వీడియోస్ చూస్తూ రిషికి మీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, మీ అందరికీ కూడా చాలా చాలా thanks. And అలాగే నాలాగే చాలామంది పేరెంట్స్ మా బాబు ఇలాగే ఉన్నాడు, సో మాకు కూడా ఇలా ఉన్నాయి అని మీ యొక్క ప్రాబ్లమ్స్ కూడా షేర్ చేసుకుంటున్నారు. సో మనం అందరం కూడా కలిసి మన యొక్క ఎక్స్పీరియన్స్ని కానీ మన పిల్లల్ని ఏ విధంగా ట్రైన్ చేసుకుని ఒకరికొకరు చెప్పుకుంటూ మనకి మనము స్ట్రెంగ్త్గా అవుతూ మన పిల్లల్ని నార్మల్గా తీసుకురావడానికి మనకు ఎంతవరకు అయితే సాధ్యమవుతుందో ఆ ప్రయత్నాలన్నీ కూడా మనం చేద్దాము. సో ఎవ్వరూ కూడా కృంగిపోవద్దు. సో ఎవ్వరు కూడా మేము ఏం చేయలేమేమో అని అలసిపోవద్దు. సో మనం చేయగలము, మన పిల్లల్ని మనం నార్మల్కి తెచ్చుకోగలము. సో వీడియోస్ చూసిన మీ అందరికీ చాలా thanks. And ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీరు అడిగిన క్వశ్చన్స్కి ఈ వీడియోలో నేను సమాధానం చెప్తున్నాను. అండ్ అలాగే చాలామంది మీతో మాట్లాడాలి, మీ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను కంపల్సరీ అప్డేట్ చేస్తాను. అండ్ అలాగే మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే, ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా దాని మీద ఒక వీడియో అయినా చేసి పెడతాను. సో నాకు డౌట్స్ ఉన్నాయని నేను రిప్లై ఇవ్వట్లేదని బాధపడొద్దు. సో ఖచ్చితంగా మీ డౌట్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నాకు కొంచెం టైం ఇవ్వండి, మీ యొక్క డౌట్స్ని నాతో షేర్ చేసుకోవడానికి ఖచ్చితంగా నేను మీరు ఏ విధంగా షేర్ చేసుకోవాలో నేను ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. సో మీ అందరికి కూడా, సో కమెంట్ చేసిన మీ అందరికీ, మా బాబుని బ్లెస్ చేస్తున్న మీ అందరికీ, నా ప్రాబ్లమ్ని అర్థం చేసుకున్న మీ అందరికీ కూడా చాలా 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 thanks. And అలాగే చాలామంది కమెంట్స్ చేస్తున్నారు Rishi గురించి. Rishi గురించి పెట్టిన ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి బాబు మంచిగానే ఉన్నాడు కదా, అన్నీ చేస్తున్నాడు కదా, స్కూల్కి వెళ్ళట్లేదా, బాబుకి థెరపీస్ ఇప్పిస్తున్నారా, సో బాబు ఏజ్ ఎంత, ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. సో మీ అందరి కోసం నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. ఈ వీడియోలో బాబు గురించి కంప్లీట్గా మీకు చెప్తాను. బాబు ఏం చేస్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడా లేదా, థెరపీస్ ఇప్పిస్తున్నామా లేదా, ప్రతిదీ కూడా డీటెయిల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఫస్ట్గా బాబు నేమ్ వచ్చేసి Rishi Tej. బాబుకి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అండి. బాబుకి ట్వంటీ ట్వంటీ టూలో ఆటిజం అనేది డయాగ్నోస్ అయింది. ఆటిజం వచ్చేసి టూ ఇయర్స్ దాటిపోయింది. అండ్ అందరూ కూడా బాబు చేస్తున్న యాక్టివిటీస్ ఇవన్నీ కూడా చూసి బాబుని థెరపీస్కి తీసుకెళ్లారా అని అడుగుతున్నారు. సో మేము యాక్చువల్గా అయితే బాబుకి ఆటిజం వచ్చిందని డాక్టర్స్ చెప్పిన తర్వాత అసెస్మెంట్కి తీసుకెళ్ళామండి. చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్కి తీసుకెళ్ళి అసెస్మెంట్ చేయించి థెరపీస్ ఇప్పిద్దామనే వెళ్ళాము. సో థెరపీస్ కోసము వేరే ఊరు కూడా వెళ్ళాము. బాబు థెరపీస్ ఇప్పిస్తే మంచిగా అవుతాడు అని చెప్పేసరికి మేము వేరే ఊరు కూడా షిఫ్ట్ అయ్యి అక్కడికి వెళ్ళాము బాబుని థెరపీస్కి తీసుకెళ్ళడానికి. సో వెళ్ళిన తర్వాత ఒక వన్ మంత్ మాత్రం బాబుని కంప్లీట్గా థెరపీస్కి తీసుకెళ్ళాను. ఒక వన్ మంత్ మాత్రమే వెళ్ళానండి. తర్వాత నుంచి ఆగిపోయాము. ఎందుకు అంటే వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వడం వల్ల బాబుకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో అక్కడ వాటర్ ప్రాబ్లం, వాతావరణం పడక బాబుకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. సో ఎవ్రీ మంత్ కూడా మోషన్స్, ఫీవరు, వామిటింగ్స్, ఒక one week ten days food తినకుండా ఉండడం, అలా అయిపోయేవాడు బాబు. సో ఇలా సిక్స్ మంత్స్ కంటిన్యూ అయ్యింది. సో థెరపీస్కి తీసుకెళ్దామని మొత్తం మేము ప్రిపేర్ అయిపోయి వేరే దగ్గర కూడా షిఫ్ట్ అయిపోయిన తర్వాత బాబుకి హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. సో ఆ హెల్త్ ఇష్యూస్ వల్ల బాబుని వన్ మంత్ మాత్రమే తీసుకెళ్ళాము. సో ఈ సిక్స్ మంత్స్ కూడా ఇలా బాబుకి సిక్స్ సిక్స్ మంత్స్ కూడా ఇలా బాబు సిక్ అవుతూనే ఉన్నాడు. సో తర్వాత మాకు చాలా బాధ అనిపించేసింది. బాబు రికవరీ అయిపోతాడు, మంచిగా అయిపోతాడు అనుకునే టైంలో బాబుకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఏంటా అనేసి. సో మేము ఏం డిసైడ్ అయ్యామంటే ముందు ఈ థెరపీస్ కంటే కూడా బాబు హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవ్రీ మంత్ కూడా హాస్పిటల్ అడ్మిట్ అవ్వటము, బ్లడ్ టెస్టులు చేయడము, ఎవ్రీ మంత్ బాబు బ్లడ్ తీయడము, బ్లడ్ టెస్టులు చేయడము. సో ఇవన్నీ చూసేసరికి చాలా బాధ అనిపించింది. టెన్ డేస్ ఫుడ్ తినకుండా ఉండడము. సో ఇవన్నీ చూసేసరికి చాలా బాధ అనిపించేసి మాకు మేమైతే బాబు హెల్త్ ఇంపార్టెంట్ మనకి ఫస్ట్, థెరపీస్ అవన్నీ తర్వాత చూసుకుందామని రిటర్న్ వచ్చేసామండి. ఒక వన్ మంత్ మాత్రమే బాబుకి థెరపీ ఇప్పించడం జరిగింది. సో తర్వాత నుంచి రిటర్న్ వచ్చేసాము. రిటర్న్ వచ్చేసిన తర్వాత బాబుకి వచ్చేసిన వన్ మంత్కే బాబు నార్మల్ అయిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి హెల్ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది రాలేదు. బాబు నార్మల్గానే ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. సో థెరపీస్ అనేది బాబుకి వన్ మంత్ మాత్రమే ఇప్పించాము. చాలామంది అడుగుతున్నారు బాబుని థెరపీ సెంటర్కి పంపిస్తున్నారా, థెరపీ సెంటర్ పేరు చెప్పండి అని. సో బాబుని అయితే ఒక వన్ మంత్ మాత్రమే థెరపీస్ ఇప్పించాము, తర్వాత లేదండి. అండ్ తర్వాత నుంచి నేనే ఇంట్లో ట్రైన్ చేసుకుంటూ ఉన్నాను. ప్రతిదీ కూడా బాబుకి ఏ విధంగా చేస్తే ఎలా సెట్ అవుతాడు అని నాకు నేను ఆలోచించుకొని మా బాబుకి తగినట్లుగా నేను ప్రిపేర్ చేస్తూ బాబుని ఇప్పటివరకు ఇన్ని చేంజెస్ అనేది తెచ్చుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, బాబు రాస్తున్నాడు కదా, బాబుగా అన్ని ఆల్ఫాబెట్స్ అన్నీ రాస్తున్నాడు కదా, అన్నీ వచ్చు కదా, స్కూల్కి పంపిస్తున్నారా, స్కూల్కి పంపిస్తే స్కూల్ పేరేంటి అని అడుగుతున్నారు. సో బాబునైతే ప్రస్తుతానికి స్కూల్ పంపించట్లేదండి. సో బాబుని స్కూల్లో అయితే జాయిన్ చేసాము. ఒక టూ స్కూల్స్ చేంజ్ చేశానండి. సో బాబుని స్కూల్లో జాయిన్ చేసాము, టూ స్కూల్స్ చేంజ్ చేశాను నేనైతే. స్కూల్కి కూడా ఎక్కువ రోజులు పంపించింది లేదు. ఒక స్కూల్కి ఒక టూ మంత్స్, ఒక స్కూల్కి ఒక వన్ మంతే పంపించాము. సో స్కూల్ ఆపేయడానికి గల కారణం ఏంటంటే, స్కూల్లో జాయిన్ చేయించుకునేటప్పుడు బాగానే జాయిన్ చేయించుకున్నారు బాబుని.
సో మేము కూడా అంటే బాబు ఏదో చదివేస్తాడు అనేసి పంపించలేదు, కానీ సో అక్కడ ఉన్న పిల్లల్ని చూసుకొని కొంచెం సోషలైజ్ అవుతాడు, కొంచెం అందరిలో కలుస్తాడు అన్న విధిగా స్కూల్లో జాయిన్ చేసాము. బట్ స్కూల్ వాళ్ళు బాబు బాబు మీద కంప్లైంట్ చేశారు. ఏమనంటే మీ బాబుకి ఏమీ రావు, మీ బాబు అదర్ క్లాసెస్ని డిస్టర్బ్ చేస్తున్నాడు, అదర్ క్లాసెస్లోకి వెళ్ళిపోతున్నాడు. సో అలా కంప్లైంట్ చేసే చేసేవాళ్ళు అనమాట బాబు బాబు మీద. సో బాబుకి ఏమొచ్చు ఏమి రాదు అనేది కనీసం కూడా చెక్ చేయలేదు. ఎందుకంటే మా బాబుకి ఆల్రెడీ ఆల్ఫాబెట్స్ రాయడం వచ్చు, చదవడం వచ్చు. సో వాళ్ళు అది చూడకుండానే బాబు మీద అలా చెప్పేసరికి వీళ్ళు పట్టించుకోవట్లేదని నాకు అర్థమైపోయింది. సో ఇలాంటి స్పెషల్ కిడ్కి కొంచెం కేర్ తీసుకోవాలి. సో అలాంటి కేర్ అనేది తీసుకోకుండానే బాబుకి వచ్చినాయి కూడా మీ బాబుకి అసలు ఏమీ రాదు, డిస్టర్బెన్స్గా ఉన్నాడు అనేసరికి బాబుని నేను స్కూల్ పంపించడం ఆపేశాను. అండ్ అలాగే బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత పట్టించుకునే వాళ్ళు కాదనమాట. అదర్ పిల్లల్ని మాత్రమే పట్టించుకొని బాబుని విడిగా వదిలేసేవారు. సో బాబు ఎక్కడో ఒక మూల కూర్చొని స్కూల్కి పంపించినప్పుడు ఎంత నీట్గా ఉండేవాడో తిరిగి వచ్చేసరికి పిచ్చి పిచ్చిగా బట్టలన్నీ, స్నాక్స్ అన్నీ పాడు చేస్తూ, స్నాక్స్ అన్నీ పిచ్చి పిచ్చిగా ఒంటికి రాసేసుకొని వాటర్ పోసేసుకొని, సో ఇలా ఇలా ఉండేవాడు రిటర్న్ తీసుకొచ్చే టైంకి. అండ్ అలాగే బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత అలా ఫ్రీగా వదిలేయటం వల్ల ఇంకొన్ని కొత్తగా నేర్చుకుంటున్నాడు అనమాట. పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది తినేయటము, పెన్సిల్ పొట్టు ఇలాంటివి స్కూల్లో ఉంటాయి కదా అలాంటివి తినేయటము, సో పేపర్స్ తినేయటము, ఇలా చేస్తా కొత్త కొత్త నేర్చేసుకుంటున్నాడు అలా ఫ్రీగా వదిలేయటం వల్ల. సో దానివల్ల స్కూల్ని ఆపేశాను నేను. స్కూల్ని ఆపేసి సో ఏదైతే వాళ్ళు కంప్లైంట్ చేశారో సో దానికి అగెయినెస్ట్గా బాబుని రైజ్ చేయాలనుకున్నాను. సో అలాగే మీ బాబుకి ఏమీ రావని చెప్పినప్పుడు చాలా బాధ అనిపించింది. సో కంప్లీట్గా బాబుని సో వాళ్ళు వాళ్ళు నేర్పించకపోయినా పర్లేదు నేను చేసుకోగలను అనేసి నేను బాబుని ఇంట్లోనే మొత్తం ప్రిపేర్ చేసుకున్నానండి. సో బాబుకి బుక్స్ కూడా కొన్నాము. సో ఆ ఎల్కేజీ బుక్స్ కొన్నాము. ఎల్కేజీ బుక్స్ని ఇప్పటికి కూడా ప్రిపేర్ చేపిస్తూనే ఉంటాను. సో అలాగే స్కూల్కి పంపించి ఒక టూ మంత్స్ మాత్రమే పంపించి ఆపేసామండి. స్కూల్కి అయితే బాబు ఇప్పుడు వెళ్ళట్లేదు, ఇంట్లోనే ప్రతిదీ నేర్చుకుంటున్నాడు. అండ్ అలాగే స్కూల్కి పంపించుకోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటంటే బాబుకి మాటలు చెప్పడం రాదు కదా. సో ఇప్పుడున్న పరిస్థితిలో ఎక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. సో అది కూడా ఒక భయంతో బాబుని స్కూల్ ఆపడం అయితే జరిగింది. ఎందుకంటే ఎక్కడ ఏ సిచ్యువేషన్ జరుగుతున్నాయో తెలియదు, అన్నీ చెప్పగలిగే పిల్లలకే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. సో ఏమీ తెలియని పిల్లోని స్కూల్కి పంపించి బాబుని ఇబ్బంది పెట్టడము, అక్కడ ఏం జరుగుతుందో బాబు రిటర్న్ వచ్చి చెప్పలేడు కదా. సో ఇవన్నీ కూడా ఆలోచించుకొని బాబుకి ఇంపార్టెన్స్ ఇస్తూ స్కూల్ని అయితే ఆపడం జరిగిందండి.
సో ఇదండి ఈరోజు వీడియో. బాబు యొక్క థెరపీస్ గురించి అలాగే బాబు యొక్క స్కూల్ గురించి అడిగి ఉన్నారు. సో ఈ వీడియోలో చెప్పాను బాబుని స్కూల్కి పంపించామా లేదా, థెరపీస్ ఇప్పించామా లేదా అని. అండ్ లాస్ట్గా మీ అందరితో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నేను రిషికి ఎలా ట్రైన్ చేశాను, బాబు ఎలా రికవరీ అయ్యాడు అనేది వీడియోస్లో మీకు చూపిస్తున్నాను. సో ప్రతి కిడ్ కూడా ఒక స్పెషల్ అండి. నేను మెయిన్గా ఇది మెన్షన్ చేయాలనుకుంటున్నాను. ప్రతి కిడ్ కూడా చాలా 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 స్పెషల్. సో ప్రతి కిడ్ యొక్క లెర్నింగ్ స్కిల్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో మీ బాబుకి ఏ విధంగా నేర్పిస్తే నేర్చుకుంటాడు అనేది మెయిన్గా మీరు ఆలోచించాలన్నమాట. మెయిన్గా మీరు దాన్ని గెస్ చేయాలి. బాబుకి ఏ విధంగా నేర్పిస్తే ఎలా నేర్చుకుంటాడు అనేది మెయిన్గా మీరు గెస్ చేసుకొని దాని ప్రకారం మీ బాబుకి ఇది యూజ్ అవుతుంది అంటేనే మీరు చేయాలి. లేదు అంటే మీ బాబు దీనికి సపోర్ట్ చేయట్లేదు, ఈ విధంగా నేర్పిస్తే నేర్చుకోవట్లేదు అంటే దాన్ని వేరే విధంగా బాబుకి నేర్పించడానికి ట్రై చేయండి. సో ఇదే విధంగా నేర్పించాలని లేదు. సో ఈ యొక్క ప్రాసెస్ అనేది ఉపయోగపడితే యూజ్ చేసుకోండి. లేదు అంటే మీ బాబుకి ఏ విధంగా ఉపయోగపడుతుందో దాన్ని మాత్రమే మీ కిడ్స్కి మీరు నేర్పించాలన్నమాట. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.